నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. ఈరోజు ఈ వీడియోలో kadaknath కోళ్ళ పెంపకం చేపడుతున్నటువంటి రైతు ప్ర‌దీప్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సో ఎన్ని రోజుల నుంచి ఎన్ని బ్యాచ్లుగా ఇప్పటివరకు కోళ్ళ పెంపకం చేపట్టారు, సో ఎట్లా ఉంది మార్కెట్లో డిమాండ్, అలాగే ఈ పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి, వాళ్ళ అనుభవం ఏం చెప్తుంది, ఈ విషయం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు యంగ్ ఫార్మర్ ప్ర‌దీప్ రెడ్డి ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అంతకంటే ముందు మనం ఉన్నటువంటి ఏరియా అంతా, ఈ ఏరియా అయితే కూడా నల్గొండ జిల్లా మునుగోడు మండలం చల్మెడ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో ఆయనతో మాట్లాడదాం. ప్ర‌దీప్ రెడ్డి గారితో. ప్ర‌దీప్ రెడ్డి గారు, నమస్తే. సో ఎప్పటి నుంచి మీరు ఈ kadaknath కోళ్ళ పెంపకం చేపడుతున్నారు, ఎట్లా ఉంది?
Kadaknath ఇది రెండో బ్యాచ్ అన్న. 4 ఇయర్స్ బ్యాక్ వేసినాం కానీ 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ బ్యాక్ వేసినప్పుడు కొంచెం జనాలలో తెలియదు, హెల్త్కి ఏమో బెటరు kadaknath. జనాలలో ఉన్న వాళ్ళ మూఢనమ్మకం ఏంటంటే నల్ల కోడి, నల్ల కోడి అనేది ఏంటంటే అది చెడుకు అన్నట్టు సంకేతం అన్నట్టు అని, తింటే ఏమైంది అన్నట్టు అనుకుంటారు.
ఒక అపోహలు అట్లాంటి అట్లని మార్కెట్లో
అట్లా అప్పుడు మార్కెట్కి ఇబ్బంది అయింది. ఇది కూడా మళ్ళీ మేమేమనుకున్నాం అంటే ఒక ప్రయోగంగా ఒకటి వేరే వాటికి టర్కీకి ఇచ్చి అమౌంట్ కట్టినామన్న. అయితే అవి ఇవ్వకపోతే వీటి కిందకి ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ చేసినప్పుడు ఇవి కొన్ని చిక్స్ ఇచ్చారు.
ప్రజెంట్ ఎన్నిటితోటి మెయింటైన్ చేస్తారు ఇప్పుడు
ప్రజెంట్ ఇవి kadaknath ఒక 150 ఉన్నాయన్న.
150 ఉన్నాయి. సో వీటి పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అవి మీరు చేస్తున్నారు?
వీటిలో అన్న మన నాటుకోడి అయిపోయినా వీటిలో అయితే అంత, ఎందుకంటే టర్కీ కంటే బెటరు. మనకి ఏది మటాలిటీ అనేది లేదు, మంచిగా యాక్టివ్ అన్నట్టు ఉన్నాయి. చిన్న పిల్లలు అప్పుడు ఏంటంటే చిన్న అప్పుడు ఏంటంటే చిన్నగా ఉంటాయి. మన నాటుకోడి పిల్ల, ఊర్లో నాటుకోడి పిల్ల ఉంటుంది కదా, ఆ టైప్ వస్తుంది.
పిల్లలు
ఏది ఒరిజినల్ బ్రీడ్ అయితే. మామూలుగా క్రాస్ బ్రీడ్ ఇస్తారు, అది లావు వస్తుంది కానీ ఏంటంటే మళ్ళీ మీట్ అనేది క్వాలిటీ ఉండదు.
ఓకే.
ఇప్పుడు మాకు ఇందులో ఒక 150 తెచ్చినప్పుడు ఒక 5 ఏమో మటాలిటీ అని, అది నార్మల్గా
సో మొటాలిటీ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది kadaknath పిల్లల్లో. సో మీరు ఫ్రీ రేంజ్లో వదిలిపెడుతున్నారు షెడ్యూల్ ఎక్కువ మనకి.
మొత్తం మీకు తీసి పెడితేనా ఓపెన్గా వాటంతట అవే తిరుగుతాయి. నైటు మా పని అంతా అయిపోయినాక అప్పుడు వచ్చేసి ఆ డోర్ క్లోజ్ చేసేసుకుంటాం.
సో అప్పటి వరకు అంత తిరిగి మళ్ళీ వచ్చేస్తాయి.
వాటంతట అయ్యే లోపలికి వస్తాయి.
సో ఒక్కొక్క చిక్ ఎంత పడ్డది మీకు అప్పుడు తీసుకున్నప్పుడు?
మాకు డే ఓల్డ్ చిక్ వచ్చేసి 50 రూపాయలు అన్న.
50 రూపాయలు. సో ఎన్ని రోజులు, ఎన్ని నెలల తర్వాత మీరు ఎంత వెయిట్ వచ్చే వరకు, ఎంత వెయిట్ వస్తే అమ్మేస్తారు మీరు వీటిని మార్కెట్లో?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి 3 నెలలు అవి. మనకి ఇప్పుడు పుంజు పెట్ట మొన్న యావరేజ్గా సగటున చూసినాము, ఒక జత వచ్చేసేమో కేజీ 800 ఉన్నాయి, ఒకటి కేజీ 600 ఉంది. యావరేజ్గా అయితే 800 గ్రాములు అట్లా ఉన్నాయన్న.
సో 800 గ్రాములకు అమ్ముతారా, ఇంకా కేజీ దాటే దాకా ఉంటాయా?
కేజీ దాటే కంటే ఇక అమ్ముతాము. ఇప్పుడు కూడా స్టార్ట్ చేస్తున్నాం అన్న.
సో ఎంత ఉంటుంది మార్కెట్లో మరి? కోడిలాగా అమ్ముతారా, ఎట్లా వెయిట్ లాగా?
మేము కేజీ 500 అన్న.
కేజీ 500. ఎంత వెయిట్ వస్తే అంత.
మార్కెట్లో ఎక్కువ రేట్ ఉందని అంటారు, నార్మల్గా ఎంఎస్ ధోని వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఫార్మింగ్ చేస్తున్నారు అంటారు, కానీ మనకు వాళ్ళతోటి కాదు. మనం నార్మల్గా ఏంటంటే జనాలు తినేదానికి అందుబాటులో ఉండే రేటు.
సో కేజీ 500 చొప్పున అమ్మేస్తున్నారు. సో ఆల్రెడీ అమ్మకం స్టార్ట్ చేశారు, చేయాలి కాబట్టి.
ఇప్పుడు ఇక స్టార్ట్ చేయాలన్న.
సో కోతకు వచ్చినాయి కాబట్టి, అంటే మీట్కు వచ్చినాయి కాబట్టి.
అంటే మీట్కైనా ఏం లేదు, ఇప్పుడు మీట్ కంటే ఇంకొక 1 మంత్ పట్టుద్ది అన్న. 1 మంత్ 1.5 మంత్ పట్టుద్ది. మీట్ కంటే ఒక మనకు కేజీ బావు, కేజీ 400 అట్లా వచ్చినప్పుడు ఇంకా బాగుంటుంది. మనకి పుంజ అయితే 2 కేజీలు వస్తుంది అన్న. కేజీ 700 నుంచి 2 కేజీలు వస్తుంది.
సో
పెట్ట వచ్చేసి కేజీ నుంచి కేజీ 300.
ఎన్ని నెలలు పడుతుంది పెంచడానికి అంత వెయిట్ రావడానికి?
5 నెలలు అన్న.
అంత వెయిట్ రావడానికి. సో ప్రజెంట్ ఉన్న ఎన్ని నెలలు అవుతున్నాయి మన దగ్గర ఉన్నాయి?
ఇప్పుడు 3 నెలలు, 3 నెలలకు రోజులు.
3 నెలలు. సో ఇంకా నెల నెలన్నర అయితే 5 నెలలు అవుతుంది. సో ఇంకొంచెం పెద్దగా అవుతుంది.
అవును.
సో వీటి పెంపకంలో ఎట్లాంటి జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి తీసుకోవడానికి?
వీటి పెంపకంలో అంత జాగ్రత్తలు ఏం లేదన్న, నార్మల్గానే.
నార్మల్గా ఊర్లో ఇంట్లో దగ్గర పెంచుకున్న నాటుకోళ్ళ.
వీటిలో వచ్చేసి ఏంటంటే వీటికి ఇమ్యూనిటీ బాగుంటుంది. ఇందులో మైనస్ ఏంటంటే వీటికి ఇమ్యూనిటీ బాగుంటుంది. ఇవి మన వేరే కోళ్ళతోటి ఉన్నప్పుడు ఏంటంటే నార్మల్గా అప్పుడు నేను 5 సంవత్సరాల క్రితం పెంచినప్పుడు ఒక అన్న పందెం కోళ్ళు పెంచేది. ఆయన ఇష్టంతో తీసుకుపోయిండు అన్న. తీసుకెళ్ళి ఏంటంటే వేరే వాటికి ఉంటే ఏంటంటే ఈ పిల్లలేమో బాగున్నాయి, ఏది ఇవి గుడ్లు ఎక్కువ పెడతాయి, ఇవి పొదగడం తక్కువ ఉంటుంది.
ఆ డిజీజ్ వీటికి వచ్చింది. ఓకే.
ఒక 100 ఒక 20-30 పొదుగుతాయి. ఇవి ఏంటంటే గుడ్లు ఎక్కువ పెడతాయి. అయినప్పుడు ఆయన ఏం చేసిండు, వేరే కోళ్ళకి వేసినప్పుడు వచ్చిన పిల్లలు అవేమో చనిపోవట్లేదు, అవి మంచిగానే ఉన్నాయి. వేరే వాటి దంటకున్న కోడి పిల్లలు ఉంటాయి కదా, నాటుకోడి పిల్లలు వేరే, అవి చనిపోతున్నాయి అని అన్నాడు. అట్లని డాక్టర్ని అడిగితే ఏమన్నారంటే వీటికి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, వీటికి ఏమైనా డిసీజ్ వచ్చినా ఇది తట్టుకోగలుగుద్ది.
శక్తి ఎక్కువ ఉంటుంది.
దీనికి వచ్చింది ఏంటంటే వేరే వాటికి వచ్చినప్పుడు వాటి ఇమ్యూనిటీ శక్తి అనేది తక్కువ ఉంటుంది, దీనికి దానికి కొంచెం DNA పరంగా తేడా ఉంటుంది, అట్లే ఎఫెక్ట్ అన్నట్టు ఉంటుంది.
ఓకే.
అంతేగాని వేరే ఎఫెక్ట్ అయితే ఏది ఉండదు అన్న. ఇవి రోగాలకు కూడా ఎక్కువ తట్టుకుంటాయి.
సో అయితే ఇప్పుడు మనం ఇట్లా బయట మీరు ఫ్రీలా కాకుండా కూడా ఓన్లీ షెడ్ లోపల పెంచుకోవాలనుకుంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు? ఎట్లాంటి వాటికి దాన ఎట్లా ఫుడ్ ఎట్లా పెడతారు వాటికి? అది ఎట్లా?
ఫుడ్ అన్న మాకు తెలిసి అయితే మేము నార్మల్గా ఏంటంటే నాటుకోడి ఎట్లా తింటుందో ఆ విధంగా ఇస్తాం. ఆ విధంగా ఇచ్చినప్పుడు ఫెదర్ లాస్ అనేది పోదు. మా కాడ ప్లస్ పాయింట్ వచ్చేసి ఏంటంటే కోడి నార్మల్ కొన్ని ఉన్నప్పుడు ఈ ఒక 100 దాటినాయి అంటే ఆటోమేటిక్ ఈగ తోక బీక్కుంటాయి.
అవును.
దానికి నార్మల్గా మనం దానికి సంబంధించి బయట ఫ్రీ రేంజ్ ఇయ్యంగా కూడా తినే తిండి కూడా రకరకాలుగా ఉండాలి. ఒకే రెండు మూడు రకాలు ఉంటే ఏంటంటే దానికి ఏమి ఉండదు.
అవును.
ఎప్పుడు ఒకే విధంగా ఇచ్చినా కూడా ఏంటంటే ఆ ఈకలు బీకుతాయి.
సో అంటే మీరు ఎట్లాంటి ఫుడ్ ఇస్తారంటారు?
మేము వడ్లు వాడతామన్న, మామూలుగా వడ్లు వాడతాము, బయళ్ళు పరం వాడతాము, మామూలుగా లేయర్ ఫీడ్ ఇస్తాము. లేయర్ ఫీడ్ ఏంటంటే అందులో కొన్ని కాల్షియం ఇవన్నీ ఉంటాయి, ఆ లోపాలు రాకుండా.
సో ఆ ఫీడ్ తోటి మెయింటైన్ చేస్తున్నారు. సో ఎంత ఖర్చు అవుతుంది వీటికి?
ఖర్చు అంటే అన్న మనం ఎస్టిమేషన్ వేయాలన్న
సో అంత సుమారుగా అందాజ.
సుమారుగా అంటే ఇక మనం నాటుకొట్టేవన్నా మొత్తం మీద వెయిట్ అనేది అయితే లాంగ్ టర్మ్ అన్న. మనం ఈరోజు పెంచినాము, ఇప్పుడు అసిల్ క్రాస్ ఇవి వచ్చినట్టు మనకి 2 నెలల 3 నెలల 2 కేజీలు ఇట్లా ఏది మనం ఫీడింగ్ ఇస్తే అన్నట్టు రాదు.
సో 5 నెలలు, 4 నుంచి 5 నెలలు ఖచ్చితంగా పెంచాల్సింది. పెంచితేనే అప్పుడు మీట్ ఏమైనా వస్తుంది. మీట్ వెయిట్.
మీట్ వస్తుంది, వచ్చే మీట్ కూడా టేస్ట్ ఉంటుంది.
ఇంకా ఎట్లాంటి జాగ్రత్తలు ఏమైనా ఉంటాయి వీటికి? ఏముండదు ఎట్లాగో నార్మల్గా ఏముండదు.
వీటికి జాగ్రత్తలు అయితే ఏం లేదన్న, కోడి అయితే యాక్టివ్గా ఉంటాయి, ఏదన్నా వచ్చినా కూడా మనకి ఏది కుక్కలకు పిల్లలకు దొరకకుండా అన్నట్టు ఉంటాయి.
మొటాలిటీ కూడా ఏముండదు ఎక్కువ, రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి పెద్దగా చనిపోవు.
మొటాలిటీ కూడా తక్కువ. రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిదన్న. ఇవి మొత్తం మీద వచ్చేసి ఇది అడవి జాతివి, వీటిని డెవలప్ చేసారు. ఇప్పుడు మనకి బాగుంటుంది హెల్త్ పరంగా, కానీ మీట్ వచ్చేసి కూడా మనకి బ్లాక్ కలర్ వస్తుంది.
అవును. సో మార్కెట్లో డిమాండ్ ఉంటుందా? ఈ బ్యాచ్కి ఉంటుందా మీకు మీ దగ్గర?
మార్కెట్లో డిమాండ్ అంటేనే ఈసారి ప్రయోగం లెక్క చూస్తున్నాము, చూడాలి మరి అది.
ప్రయోగాత్మకంగా పెంచుతారు ఈసారి. సో మార్కెట్లో డిమాండ్
కాకపోతే ఏంటంటే జనాలలో వచ్చేది ఏంటంటే నల్ల కోడి అనే గదొక్కటే అయిపోతుంది అన్న.
అదే.
టేస్ట్ విధంగా అయితే ఇంతకుముందు తీసుకెళ్ళిన వాళ్ళు బాగానే ఉండే. హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా కార్లలో వచ్చిన వాళ్ళు kadaknath అని అంటే నార్మల్గా అప్పుడు అమ్మినప్పుడు ఇక్కడ ఒకటే అమ్మినాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళే ఒక్కొక్కరు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇట్లా ఫోన్ చేసి పలానా దగ్గర ఇట్లా kadaknath అమ్ముతున్నారు, ఇట్లా బాగున్నాయి ఇదని వాళ్ళు ఒకరు వచ్చి కూడా ఒక 10-20 తీసుకుపోయేది, అట్లా మార్కెట్ అయింది.
ఉమ్. తీసుకోలేదు. సో ఈసారి కూడా ఇంకా బెటర్గా ఉంటుందని అనుకుంటున్నాను, కొంత ఉంటే ఉండొచ్చు.
ఇవి ఒకవేళ ఇది సక్సెస్ అయితే మళ్ళీ ఒక 500 ఒక 400 అట్లా ఒక బ్యాచ్లోకి వేసి చూడాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. సో షెడ్ కూడా పెద్దగా ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో ఏర్పాటు చేసుకున్నట్టు ఉమ్, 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 ఉమ్.
అన్నీ ఓన్గా అన్నట్టు అన్న చాలా వరకు.
సో ఓవరాల్గా నా kadaknath కోళ్ళ పెంపకం చాలా ఎక్కువ రిస్క్ లేకుండా మార్కెట్లో డిమాండ్ తోటి అయితే మంచిగా నడుస్తుంది. సో కొత్తగా ఎవరైనా ఇట్లా ఫామ్ లాగా మెయింటైన్ చేసుకోవాలనుకుంటే పెంచుకోవడానికి వాళ్ళకు మంచిగా అనుకోవచ్చు.
ఫామ్ లాగా అంటే అన్న నేను ఎవరికైనా చెప్పేది లోకల్లో వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళు ఓపిక మీద ఉండాలి.
ఉమ్, ఉమ్,
నార్మల్గా లోకల్ మార్కెట్ కనుక్కోవాలి, మనకు లోకల్ మార్కెట్ అయిద్దా కాదా.
ఉమ్, ఉమ్.
మనం పెంచంగానే కూడా ఆ పెట్టుబడి పెట్టినప్పుడు అది అమ్మినప్పుడే మన చేతికి వస్తేనే డబ్బులు వస్తేనే లాభం.
అవును.
అంతేగాని ఇప్పుడు ఇది హెల్త్ పరంగా ఏ ఇబ్బంది పెట్టదు, అన్నీ మంచిగానే చేస్తాం.
ఉమ్,
పెంచినాక లోకల్లో మార్కెట్ లేకుండా ఫెదర్ లాస్ అయ్యి, ఫెదర్ లాస్ కావద్దన్న మెయిన్.
ఉమ్. సో ఈకలన్నీ ఊసిపోకుండా జాగ్రత్తగా ఉంటే ఏం కాదు.
జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్. సో అట్లయితే మార్కెట్లో డిమాండ్ ఉంటుంది, పెట్టిన దానికంటే కొంచెం మంచి రిటర్న్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇది లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది.
ఉంటుందన్న.
ఉమ్,
మేము అదే ఆలోచిస్తున్నాం, ఎందుకంటే చూస్తున్నాం ఇప్పుడు బయట కొన్ని చోట్ల పెట్టిరు, కొందరు ప్రాఫిట్ అన్నట్టు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయ్యి ఎందుకు ఒకవేళ మనం కూడా ఒకే రకం ఇప్పుడు మేము టర్కీ పెంచుతున్నాము, ఒరిజినల్ నాటుకోడి అంటే బెరస పెంచుతున్నాము, వాటితో పాటు ఇంకేదన్నా ఉంటే ఎవరైనా కస్టమర్ వచ్చినా కూడా లాంగ్ నుంచి వస్తారన్న మాకు.
అవును. ఉమ్, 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 ఉమ్. 2-3 రకాలు ఉంటే అవును. ఉమ్,
భద్రాచలం నుంచి కూడా కొందరు వచ్చి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. అంటే ఇట్లా హైదరాబాద్ వచ్చినప్పుడు భద్రాచలం, విజయవాడ, ఒక్కొక్కరు శ్రీకాకుళం నుంచి వచ్చిన తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు.
ఉమ్. సో మార్గ మధ్యలో ఇట్లా. ఉహు,
వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఒక 2-3 రకాలు, 2-3 రకాలు కూడా ఏంటంటే మనకు క్వాలిటీ ఉండాలి.
ఉమ్, అదే.
క్వాలిటీలా సెలెక్ట్ చేసుకున్నాము. క్వైల్స్ పెంచాలనుకున్నాము.
ఉమ్,
క్వైల్స్ అన్నప్పుడు ఏంటంటే వాటికి వీటికి సెట్ కాదన్న.
ఉహు,
నాటుకోళ్ళలో ఏమైనా రోగాలు వచ్చినా కూడా అందులో నుంచి ఇందులో నుంచి ఏమైనా అయితే అది చిన్నవి వాటి ప్రాణం, వాటికి ఉన్న ఇమ్యూనిటీ వీటికి ఉండదు, చనిపోతే అని అంటే ఏంటంటే ఇవి ఎంచుకున్నాం అన్న.
బట్ ఉమ్, ఉండదు. ఉమ్, ఉహు,
ఇవి ఒక ప్రయోగంగా ఒక 150 తెచ్చి ఏంటంటే ఒకవేళ మనకు సక్సెస్ అయిందంటే అన్నట్టు అనుకున్నాము.
ఉమ్, ఉమ్,
కానీ మాకు చిన్న పిల్లల అప్పటి నుంచి వీటికి అంత కేర్ అయితే ఏం తీసుకోలేము.
ఉమ్. నార్మల్గా.
ఉన్నాయా అంటే ఉన్నాయి, వాటంతటా అవి తిరుగుతాయి.
ఉమ్, ఉమ్,
మేము ఒక నైట్ మా పని అంతా అయిపోయినాక ఇంట్లోకి పోయి ఒక్కోసారి నైట్ 8ంటికి కానీ 9ంటికి కానీ ఆ డోర్ పెట్టేసిపోతాం అంతే.
ఉమ్.
వాటంతటా అవి తిరిగితే లోపల ఉంటాయి.
సో ఎన్ని మన నెక్స్ట్ బ్యాచ్కి ఎంత ఎంత పెంచుకుందాం అనుకుంటున్నాను.
ఈ బ్యాచ్ మంచిగా ఒకవేళ మార్కెటింగ్ అనిపిస్తున్నా ఒక నెక్స్ట్ బ్యాచ్ 500 అనుకుంటున్నాం. వీటికి కూడా ఒక సపరేట్ ఇదే షెడ్లో ఒక 500.
సో ఓవరాల్గా కూడా ఈసారి మంచి బ్యాచ్ మంచిగా ఉంటే నెక్స్ట్ బ్యాచ్ నుంచి పెంచుకొని.
మాకు డిసీజ్ పరంగా అయితే ఏ ఇబ్బంది లేదన్న, కాకపోతే ఏంటంటే మార్కెటింగ్ అదొకటి చూసుకోవాలి.
అదే మోర్టాలిటీ రేట్ కూడా ఏం లేదు, మార్కెటింగ్ ఒకటి చూసుకుంటే సరిపోతుంది. Okay, thank you.
Thank you.
So మొత్తం మీద kadaknath కోళ్ళ పెంపకంలో పెద్దగా జాగ్రత్తలు తీసుకోకపోయినప్పటికీ కూడా మార్కెటింగ్ పైన కొంచెం దృష్టి సారిస్తే కనుక kadaknath కోళ్ళ పెంపకం అయితే చాలా లాభదాయకంగానే ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా రైతు ప్ర‌దీప్ రెడ్డి చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే వీళ్ళ షెడ్లో 150 కోళ్ళ వరకు తెచ్చి ఒక ప్రయోగాత్మకంగా అయితే వీటిని పెంచుతున్నామని చెప్పి చెప్తున్నారు. సో ఇంతకుముందు గతంలో పెంచినప్పటికీ కూడా కొంత స్థానికంగా కొంత మార్కెటింగ్లో ఇబ్బందుల లోపాల వల్ల కూడా కొంత గ్యాప్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ఈసారి కొద్ది రోజుల కొన్ని సంవత్సరాల తర్వాత నుంచి కూడా ఫస్ట్ బ్యాచ్గా మళ్ళీ ఈ kadaknath కోళ్ళ పెంపకాన్ని చేపడుతున్నారు. సో ప్రస్తుతానికి 3 నుంచి 4 నెలల మధ్య కాలంలో ఉన్నామని చెప్తున్నారు. ఇంకొక నెలల్లో అయితే పూర్తి స్థాయిలో మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఫార్మర్ ప్ర‌దీప్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.